బాబు చిరంజీవి, లాస్ట్ టైం ట్వెల్వ్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ తీసామా మగువా నుంచి, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అక్క అవునక్క తీసాము.
నాకు ఈ రోజు కూడా వన్ ప్లస్ వన్లోనే మంచి కలెక్షన్ చూపించు.
అవునక్క, మంచి హిట్ ఐటమ్ వచ్చింది అక్క ఒకటి, డోలా సారీస్ హిట్ ఐటమ్ ఇది కూడాను.
హిట్ ఐటమా? ఓకే
ఇట్లా వచ్చి అట్లా తీసుకుపోవడమే కస్టమర్. ఇంకా
చూపిద్దామా అన్నీ కూడా?
చూపిద్దామక్క, ఖచ్చితంగా చూపిద్దామక్క.
సో హిట్ అంటున్నావు, ఓకే. వాళ్ళ ప్రైజెస్ అంతా ఎట్లా పెట్టావు?
బడ్జెట్ మన ఫ్రెండ్లీ బడ్జెట్ కదా ఇది.
ఎంత?
సెవెన్ హండ్రెడ్కి టూ పీసెస్ అక్క.
ఇది ఇంకా అసలు సెవెన్ హండ్రెడ్కి టూ పీసెసా?
టూ పీసెస్ త్రీ ఫిఫ్టీ అంతే.
ఒకటి కావాలంటే త్రీ ఫిఫ్టీ అంతేనా? చూద్దాం అయితే క్వాలిటీ ఎట్లుందో చూపి. మూడు వందల యాభైకి ఇస్తాను నువ్వు, ఎట్లుందో క్వాలిటీ.
క్వాలిటీ మంచి క్వాలిటీ. అనంతపురం మొత్తం తిరిగి నెక్స్ట్ మగవాకే రావాలక్క నువ్వు క్వాలిటీ విషయానికి వస్తే.
కలర్ అయితే బాగుంది డీసెంట్ గా. ఏం ఫ్యాబ్రిక్ ఇది?
చూడక డోలా అక్క, డోలా సిల్క్ మనకి ట్యాగ్ మీద ఉంటుంది డోలా సిల్క్ అని చెప్పేసి.
డోలానా?
తర్వాత వచ్చి దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి అక్క.
అంటే ఒక్కొక్క క్యాటలాగ్ ఒక కలర్ చూపిస్తున్నావా?
ఒక్కొక్క డిజైన్ కి నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ప్రతి దాంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి.
సో డోలా సిల్క్ అండి. సో మొత్తం ఇట్లా జకాట్ బార్డర్ అయితే వచ్చి ఉంటుంది అంత border. And all over sari అంతా కూడా మనకి ఈ విధంగా డాట్స్, మన బాందిని డాట్స్ ఎలా అయితే వచ్చాయో అలా వచ్చింది చూడండి. ఒక్కసారి అయితే ఇలా చూడండి మొత్తం అంతా కూడా. సో మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి శారీ. ఒకవేళ మీరు ఇదే క్యాటలాగ్ లో ఇంకొక ఐటమ్ కూడా తీసుకుంటామంటే సిక్స్ డబల్ నైన్ కి ఓకే.
వన్ ప్లస్ వన్ అక్క.
బాబా ఏముంది చిరు కలర్?
ఇది నెక్స్ట్ డిజైన్ అక్క.
ఓకే.
సారీ మొత్తం మనకి ఇలాగ వచ్చేస్తుంది. పళ్ళు మనకి బ్లౌజ్ అక్క.
అండ్ ఇదంతా కొంచెం స్వస్తిక్ స్టైల్లో కనిపిస్తుంది దూరం నుంచి చూస్తుంటా లైన్స్ అన్ని స్వస్తిక్ స్టైల్లో.
అవునక్క అవునక్క.
బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ పన్న ఒకసారి చూద్దాం చిరు.
ఇదక్క బ్లౌ బ్లౌజ్ పన్నా చూపిస్తాను అక్క. ఇదక్క బ్లౌజ్ ఎయిటీ వస్తుంది.
ఎయిటీ వచ్చింది కదా, సెవెంటీ ఫైవ్ ఎయిటీ.
మెయిన్ ఏంటంటే ఈ సారీ పని ఎక్కువ ఉంటుంది కనుక, సారీ పన్న ఎక్కువ ఉంటుంది.
శారీ లెంత్ ఎక్కువ ఉందా?
అవును
ఓకే. సో కొంచెం ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది అబ్బా బ్లౌజ్ ఇది. సో మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి సింగిల్ శారీ.
సరిపోతుంది అక్క.
డబల్ తీసుకుంటే one plus one six double nine. So దీనిలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒకే ప్రైస్ లో మీకు ఇప్పుడు నేను చూపించబోయేది ఫైవ్ డిజైన్స్ అండి. అగైన్ మళ్ళీ దీంట్లో మళ్ళీ సిక్స్ కలర్ చార్ట్ వస్తాయి అనమాట. సో నెక్స్ట్ థర్డ్ డిజైన్ ఇది, ఒక్కసారి చూడండి. ఇది పళ్ళు పాటు ఇది.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది అక్క. ఇది బ్లౌజ్ ఫోటో.
ఓకే.
సారీ మొత్తం మనకి ఇది
అండ్ డైలీ వేర్కి బాగుంటుంది కదా చిరు, డైలీ వేర్కి పెట్టుబడులకి అదిరిపోతుంది సారీ.
చాలా క్లాస్గా ఉంటుంది అక్క. అసలు ఇప్పుడైతే ఇంకా ఈ పండుగలు రెండు పండుగలకి పెట్టుబడులకు చాలా హిట్ చూడు. ఇది హిట్ ఐటమ్ బాగా.
అవును.
ఇది చూడుక, ఇది కూడా డిజైన్ అయితే ఒక రేంజ్ లో అయితే ఉంది చూడు.
ఓకే. ఇది ఎంత క్లాత్లో వచ్చింది, వాష్ చేస్తే పోదు కదా.
పోదక్క ఇది క్లాత్లో ఇంక్లూడ్. ఇది వన్ సైడ్ వన్ సైడ్ వస్తే క్లాత్ లో వచ్చినట్టు, అంటే రెండు సైడ్ వచ్చింది అనుకో మనకి ఇదేమేం పోదు.
కానీ మీరు ఒక్కటే అబ్జర్వ్ చేయాల్సిందండి, మన క్లాత్లోనే. సో మనము మూడు వందల యాభై రూపాయలు పెడుతున్నామండి డైలీ వేర్ చీరకి. సో మూడు వందల యాభై రూపాయలకి మనకి ఎలాంటి అంటే బ్లౌజ్ ఇస్తూ పన్నా ఇస్తూ కరెక్ట్గా ఇలా ఇస్తున్న డిజైన్స్ అంటే సో క్లాత్ కూడా మనకి ఎంతవరకు ఇవ్వగలరో అంతవరకు ఇస్తారనమాట. డబల్ వర్తి అనే చెప్పొచ్చు ఈ సారీ. సో మూడు వందల యాభై రూపాయలు మన పెట్టుకుంటూ సో డబుల్ కాస్ట్లో ఎక్స్పెక్ట్ చేయకూడదు. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్కి బాగుంటుందని డోలా సిల్క్ ఇది మాత్రం చెప్పగలను. సో ఇక్కడ చూస్తే జకార్డ్ బార్డర్తో ఇలా ఉంటుంది శారీ అంతా. నెక్స్ట్ వెరైటీ ఇది. సో ఇలా చూడండి, మొత్తం లైన్స్ వచ్చాయన్నమాట. ఇట్లా లైన్స్ అంతా వచ్చింది శారీ అంతా కూడా. ఆపోజిట్ కాన్సెప్ట్తో బార్డర్, అలాగే మనకు బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది ఈ శారీలో.
బ్లౌజ్ కూడా ఆపోజిట్ వచ్చేస్తుంది.
ఇవన్నీ కూడా ఆరు వందల తొంభై తొమ్మిదికి రెండు శారీస్, ఆరు వందల తొంభై తొమ్మిదికి రెండు శారీస్ అండి.
ఉమ్, అవునక్క.
సో మగవ ఫ్యాషన్ మాల్లో స్టాక్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇంకొకటి దీంట్లో ఇంకో సస్పెన్స్ ఏంటో తెలుసా చిరు?
చెప్పక్క.
వన్ ప్లస్ వన్ ఇస్తూ కూడా మనము వెయ్యి రూపాయలు బిల్ చేసిన వాళ్ళకి లక్కీ డ్రా గిఫ్ట్ ఇస్తున్నారు, లక్కీ డ్రాలో కూడా ఇస్తున్నారు.
ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తున్నాం అక్క, గిఫ్ట్ కూడా ఇస్తున్నాం కదా, లక్కీ డ్రా కూడా ఉంది అక్క.
అవును చిరు, నిన్న ఒక కస్టమర్ మెసేజ్ పెట్టారు, మీరు చెప్పింది అంటే గిఫ్ట్ చూపించింది ఒకటి, మేము మూడు వేలు బిల్ చేసాము, వేరేది ఇచ్చారు మాకు అంటున్నారు. అంటే ఏమి ఏం ప్రాబ్లం వచ్చింది?
అంటే దాంట్లో మనము ఆప్షన్ కింద మూడు ఆప్షన్లు పెట్టింటాం అక్క.
ఆ,
అంటే వాళ్ళకి ఏ ఆప్షన్ కావాలో ఆ ఆప్షన్ అయితే ఇస్తున్నాం.
ఉమ్,
ఇప్పుడు ఒక్కొక్క కాస్ట్ వెయ్యి రూపాయలకి మూడు ఆప్షన్స్ పెట్టాము, దాంట్లో వాళ్ళకి నచ్చినవి తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
టూ థౌసండ్ కి టూ ఆప్షన్ పెట్టాము. అట్లా వాళ్ళకి
అంటే మేము ఆ రోజు చూపించిన దానికి ఏమన్నా ఐటమ్ గిఫ్ట్ ఐటమ్ ఖాళీ అయిపోయి వేరే ఐటమ్ ఏమైనా తెప్పించారా?
ఆ, ఏం లేదు ఏం లేదు అక్క, సేమ్ ఐటమ్ పెట్టాము. ఏంటంటే వాళ్ళ ఆప్షన్ కింద ఏదైనా వేరే తీసుకుని ఉంటారు అక్క.
సో సింపుల్ అండి. సో మన ఫ్యామిలీకి చెప్పేది ఒకటే, ఒకవేళ మీకు నాకు వీడియోలో చెప్పింది ఒకటి ఇక్కడ చే- ఇచ్చేది ఒకటి అనేది నైన్టీ నైన్ పర్సెంట్ ఉండదు. ఇన్ కేస్ ఏదైనా మిస్కమ్యూనికేషన్ అయితే మీరు కౌంటర్లో అడగచ్చు మేనేజ్మెంట్తో ఏం జరిగిందని, అంటే క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. సో మన డౌట్ అనేది క్లారిఫై చేసుకోండి, మీ మనసులో బాధపడిపోయి అరే నాకు ఇలా జరిగింది అని మాత్రం అనుకోవద్దు దయచేసి. చిరు నేను అడగచ్చు కదా ఏమి క్లారిటీగా?
కంపల్సరీగా అక్క అడగొచ్చు, చెప్తాను, కంపల్సరీగా చెప్తాను అది కూడా.
ఓకే, సిక్స్ డబల్ నైన్కి వన్ ప్లస్ వన్లో ఈ ఐటమ్ అండి. సో దీంట్లో ప్రతి దాంట్లో కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇవాళ హిట్ డిజైన్ చూపించేస్తామండి మన ఛానల్లో, ఎక్స్ప్లోర్ విత్ వేద యూట్యూబ్ ఛానల్లో. సో మగవా ఫ్యాషన్ మాల్లో స్టాక్ అవైలబిలిటీలో ఉంది. స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది, ఆన్లైన్ ఆర్డర్స్ కోసం కాల్ చేయండి. డైరెక్ట్గా వచ్చి విజిట్ అవ్వాలంటే లొకేషన్ చెప్పండి సార్.
రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ గాను మగవా fashion mall, Kamala Nagar.
Okay, happy shopping and happy Ugadi Ramzan advance అందరికీ కూడా. Bye guys.